Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మనం ఎప్పుడు తినే మామూలు ఇడ్లీ కాకుండా ఇలా జొన్న ఇడ్లీ చేసుకోండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కూడా. చాలా సింపుల్ ప్రిపేర్ చేయడం, సాఫ్ట్గా చాలా టేస్టీగా కూడా వస్తాయి. సో ఈరోజు జొన్న రవ్వ వాడి నేను ఇడ్లీ అనేది చేస్తానన్నమాట. కొంచెం మనం జొన్నలు వాడి చేసిన దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ జొన్న ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 2 గిన్నెలు తీసుకోండి. ఒకటి పప్పుకి, రెండొకటి రవ్వ నానబెట్టుకోవడానికి. ఫస్ట్ 1.5 కప్పు వరకు పప్పు తీసుకోండి. మినప్పప్పు మీరు నార్మల్ పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలా గుళ్ళు పప్పు అయినా సరే తీసుకోవచ్చు. నెక్స్ట్ వేరొక గిన్నెలోకి 1.5 కప్పుకి 3 కప్పుల వరకు జొన్న ఇడ్లీ రవ్వ తీసుకోండి. సో ఇప్పుడు ఇది మార్కెట్లో ఈజీగానే అవైలబుల్గా దొరుకుతుంది. నేనైతే విజేతలో తెచ్చుకున్నాను. సో చాలా బాగుంటుంది కూడా. జొన్నది అండ్ రాగిది కూడా దొరుకుతుంది ఇందులోనే. సో మీకు నచ్చితే ట్రై చేయండి రాగిది కూడా. రాగి ఇడ్లీ కూడా చాలా టేస్టీగా వచ్చాయి రవ్వ వాడి చేసినప్పుడు. కాకపోతే ఈ జొన్నలు రాగులు చేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం రవ్వ తగ్గించి వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిలో నీళ్ళని పోసుకుని ఒక 3 నుంచి 4 గంటల పాటు నానపెట్టుకోండి. అదే మీరు పొట్టుపప్పు తీసుకున్నట్లయితే 5-6 గంటలు ఖచ్చితంగా నానాలి, ఎందుకంటే పప్పు పొట్టు ఊడదు కదా, అందుకోసం. సో ఇక్కడ నేను ఒక 3 గంటల పాటు నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానిపోయాయి. శుభ్రంగా కడుక్కోవాలి. ఫస్ట్ పప్పుని ఒక 4-5 సార్లు బాగా కడుక్కోండి. పప్పు ఇలా గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసుకునే లోపు సైడ్లో మనం రవ్వ కూడా కడుక్కోవచ్చు. రవ్వని శుభ్రంగా కడుక్కోండి, ఎక్కడ ఇసుక అదేమి తగలుకోకుండా. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోండి, ఎందుకంటే ఇది జొన్న ఇడ్లీ రవ్వ కదా, కాస్త ఎక్కువే పడతాయి, కొంచెం డస్ట్ ఎక్కువ వస్తుందన్నమాట. నీట్గా ఒక 4-5 సార్లు బాగా నీళ్లతో కొంచెం ఆ తేటంతా కూడా పోయేంత వరకు కడుక్కోండి. మీరు కావాలంటే పప్పుని మిక్సీలో కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం చల్లటి నీళ్లు పోసుకుని గ్రైండ్ చేసుకోండి, బాగానే వస్తాయి. దానిలో కూడా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. సో ఇలా కొద్ది కొద్దిగా పప్పుని గ్రైండర్లోకి వేసి మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండర్లో ఏంటంటే కొంచెం పిండి అనేది ఒదుగొస్తుంది అంతే. అలా చన్నీళ్ళు పోసుకుని మనం గ్రైండ్ చేసుకున్నామంటే మిక్సీలో కూడా అలాగే వస్తుంది. పిండి గ్రైండ్ అయ్యేలోపు రవ్వని కూడా ఇలా శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా పిండి అనేది గ్రైండ్ అయిన తర్వాత మెత్తగా చూసారా, సాఫ్ట్గా దూదిలాగా ఉంది. దీన్ని తీసి ఒక గిన్నెలోకి పెట్టుకోండి, డబ్బాలోకి కానీ లేదంటే ఏదైనా గిన్నెలోకి కానీ. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రవ్వని ఇలా చేత్తో గట్టిగా నీళ్ళన్నీ కూడా పిండేసేసి అందులోకి వేసి ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా కలిపి మూత పెట్టుకుని ఒక 6 నుంచి 7 గంటల పాటు పిండి పులేనివ్వాలి. మీరు మార్నింగ్ చేసుకున్నట్లయితే నైట్ పెట్టేసుకోండి, లేదా నైట్కి అంటే కొంతమంది డిన్నర్కి కూడా ఇలా టిఫిన్స్ చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు మార్నింగ్ పెట్టేసుకున్నారనుకోండి చక్కగా మనకి పులిసిపోయి ఉంటుంది పిండి. ఇదేంటంటే జొన్నలు, రాగులు ఇవన్నీ కూడా కొంచెం త్వరగా పులుపు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడైతే వానాకాలమే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. అదే ఎండాకాలం అయితే బాగా త్వరగా పులిసిపోతుంది అనమాట. అప్పుడు 4 గంటలైనా కూడా సరిపోతుంది. సో నేనైతే నైట్ పెట్టేసి మార్నింగ్ నేను మీకు చూపిస్తున్నాను పిండి ఏ విధంగా ఉంది అని. అంటే ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాం అనుకోండి, 2 కప్పుల రవ్వ అనేది సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు, బాగా రవ్వ రవ్వగా తగులుతుందనమాట. ఇది కొంచెం జొన్నలు కదా, ఉడకడానికి కూడా టైం పడుతుంది. నెక్స్ట్ మీకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి.
తీసి ఇందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసి కొద్దిగా నీళ్ళని పోసుకుని మనం నార్మల్ ఇడ్లీ పిండి ఎలా అయితే ఉంటుందో అలాగే కలుపుకోండి. దీనికి బాగా తిగ్గా చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. సో నార్మల్గా కలిపేసుకుని ఇడ్లీ ప్లేట్లను తీసుకోండి. స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ని పెట్టుకుని అందులోకి సరిపడిన నీళ్ళని పోసి వేడి చేసుకుంటూ ఉండండి. సో జస్ట్ మనం ఇది ప్లేట్లో పెట్టుకునే లోపు ఆ నీళ్ళు కూడా వేడవుతాయి. నేను ఇక్కడ ఇడ్లీ ప్లేట్లకు కాటన్ క్లాత్ వేసి చేస్తున్నాను, లేదంటే మీరు నార్మల్గా ప్లేట్కి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఒకసారి నీళ్ళతో తడుపుకోండి. అండ్ తీసుకునేటప్పుడు కూడా స్పూన్ని నీళ్ళతో తడుపుకుని తీసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తాయి, రావు అనే సమస్య లేదు, నార్మల్ ఇడ్లీ లాగానే ఉంటాయన్నమాట. సో నాకు కొంచెం పని ఈజీ అవుతుందని చెప్పి ఇలా తడిగుడ్డను పెట్టుకున్నాను. మీరు కూడా క్లాత్ యూజ్ చేసేటట్లయితే ఆ క్లాత్ని తడుపుకోండి, తడుపుకోకుండా మాత్రం పెట్టద్దు, డ్రై అయిపోతాయి ఇడ్లీ అనేవి. సో ఇలా అన్నిటిలోకి పెట్టేసుకుని ఇక్కడ నేను 3 ప్లేట్లు చేస్తున్నాను. ఇలా హోల్స్ మధ్యలో ఇడ్లీ వచ్చేటట్లు ఇలా అరేంజ్ చేసుకోండి. ఆ 2 ఇడ్లీ మధ్యలో ఇడ్లీ వచ్చేటట్లు ఇలా అరేంజ్ చేసుకున్నారంటే ఇడ్లీ అన్ని వైపులకు కూడా స్టీమ్ వెళ్ళి బాగా ఉడుకుతాయి. ఇప్పుడు మనం ముందుగానే స్టవ్ మీద పెట్టుకున్న ఇడ్లీ కుక్కర్లోకి ఈ స్టాండ్ పెట్టుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో 2 నిమిషాలు పెట్టుకున్నారంటే ఇడ్లీ రెడీ అయిపోతాయి. కరెక్ట్గా 10 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదు. నాకైతే ఇక్కడ ఒక 8 నిమిషాల పాటు పట్టింది. చూడండి, ఇలా మనం తడి చేత్తో అంటుకున్నామంటే పిండి ఎక్కడ అంటుకోవట్లేదంటే మనకి ఇడ్లీ ఉడికిపోయినట్లే. తీసి ఒక 2 నిమిషాలు లేదా 1 నిమిషం అలా పక్కన పెట్టండి, వెంటనే తీసేయద్దు. సో నెక్స్ట్ తీసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్త్కి చాలా చాలా మంచిది మెయిన్గా. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. వీటిని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కొబ్బరి చట్నీ చేశాను అనమాట ఇంట్లోకి. అండ్ నార్మల్ ఊరగాయ పచ్చళ్ళతో తిన్నా కూడా అద్భుతంగా ఉంటాయి వీటి టేస్ట్. ఎందుకంటే వీటికి పులుపు గుణం కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, సో ఆ పులుపుకి కాస్త పచ్చడి తగిలిందంటే చాలా బాగుంటుంది. నార్మల్ మనం రోటి పచ్చడి చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, తీస్తున్నప్పుడే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. సో ఇలా హెల్దీ అయిన రెసిపీస్ని కూడా మీ బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసుకోండి. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఈ సింపుల్ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ హెల్దీ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.